So hi hello friends, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తెలంగాణలో రైతు బంధు అమల్లో సీలింగ్ ఎన్ని ఎకరాలంటే వాళ్ళందరికీ కట్ చేసే అవకాశం అయితే ఉండబోతుంది. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తుంది. రైతు బంధు పథకం పైన పునఃసమీక్షించాలని కూడా ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు కేబినెట్. అనర్హులకు ఈ పథకం అమలవుతుందని, అర్హత ఉన్న రైతులకే వర్తించేలా అమలు చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇదే సమయంలో రైతు భరోసాకు సీలింగ్ పెట్టే ఆలోచన చేస్తుంది సర్కార్. ఎంతవరకు పరిమితం చేయాలనే దానిపై కూడా కసరత్తు జరుగుతుంది. అధికారులు నివేదిక రూపకల్పనలో బిజీగా ఉన్నారు. ప్రభుత్వం తీసుకునే తుది నిర్ణయం కీలక దిశగా మారనున్నది. సీలింగ్ తప్పదా? రైతులకు పంట పెట్టుబడి కోసం ఆర్థిక సాయం అందించే రైతు భరోసా పథకానికి సీలింగ్ విధించే అవకాశం అయితే కనిపిస్తుంది. రాజకీయ ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, సెలబ్రిటీలకు రైతు భరోసా అందుతుందని దీనిని నియంత్రించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం. పథకంలో మార్పులకు సంబంధించి ఇప్పటికే వ్యవసాయ శాఖ అధికారుల్లో ఢిల్లీలోని Indian Institute of Remote Sensing సంప్రదించారు. ఉపగ్రహ చిత్రాల ద్వారా సాగు బీడు భూములను గుర్తించి ఆ వివరాల ఆధారంగా రైతు పెట్టుబడి సాయానికి పరిమితులు విధించాలనేది దీనిపై మార్గదర్శకాలను రూపొందించే అనంతరం రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించనున్నారు. ప్రభుత్వం తీసుకునే నిర్ణయం ఆధారంగా వచ్చే వానాకాలం సీజన్ నుంచి కొత్త మార్గదర్శకాల ప్రకారం రైతు భరోసా అమల్లోకి రానుంది. సీలింగ్ గురించి అసెంబ్లీలో చర్చ కూడా చేసిన తర్వాతనే తుది నిర్ణయం తీసుకుంటామని కూడా ప్రభుత్వం చెబుతుంది. ఇటు ఈ సాయాన్ని ఐదు ఎకరాల దాకానా లేదా పది ఎకరాల దాకానా ఎంతవరకు పరిమితం చేస్తే బాగుంటుందన్న దానిపై తర్జన భర్జన జరుగుతుంది. ఐదు ఎకరాలుగా పరిమితం చేస్తే బాగుంటుందని అధికారులు సూచిస్తున్నట్టు సమాచారం. congress సర్కార్ రైతు భరోసా కింద ఎకరాకు ఏటా పదిహేను వేల రూపాయలు ఇస్తామని కూడా ప్రకటించింది. ఈ లెక్కన ఒకటి పాయింట్ యాభై రెండు కోట్ల ఎకరాలకు సంబంధించి ఇరవై రెండు వేల ఎనిమిది వందల కోట్లు అవుతుంది. అలా కాకుండా ఐదు ఎకరాల లోపు భూమి ఉన్న రైతులనే పరిగణలోకి తీసుకుంటే పెట్టుబడి సాయం అందుతుందన్న రైతుల్లో వారు అరవై రెండు పాయింట్ ముప్పై నాలుగు లక్షల మంది ఉన్నారు. వీరికి మాత్రమే రైతు భరోసా పరిమితం చేయాలనుకుంటే పదిహేను వేల కోట్లు ఇస్తే సరిపోతుందని అంచనా. అయితే వీరికే అమలు చేయడం ద్వారా గత ప్రభుత్వం కన్నా ఐదు వేలు ఎక్కువ ఇచ్చినట్టు ఉంటుంది. ఇదే సమయంలో ఏటా ఇచ్చే మొత్తంలో పెద్దగా మార్పు ఉండదని అధికార వర్గాలు చెప్తున్నాయి. పైగా ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఆదా చేయవచ్చని కూడా అంటున్నారు. సాగు భూములకే రైతు భరోసా ఇస్తామని కొత్త ప్రభుత్వం ప్రకటించింది. సాగు చేయని, సాగు పనికిరాని కొండలు, గుట్టలకు, ఆఖరికి రోడ్లు ఉన్న స్థలాలకు కూడా రైతు బంధు ఇచ్చారని ప్రస్తుత ప్రభుత్వం చెప్తుంది. అధికారులు దీనిపై మార్గదర్శకాలను కూడా రూపొందించిన అనంతరం రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించనున్నారు. ప్రభుత్వం తీసుకునే నిర్ణయం ఆధారంగానే వచ్చే వానాకాలం సీజన్ నుంచి కొత్త మార్గదర్శకాల ప్రకారం రైతు భరోసా అమల్లోకి రానైతే రానున్నది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్.